నమస్తే అందరికీ, welcome back to our channel S S C creative Adda. ఈరోజు ఈ ఫెస్టివ్ సీజన్లో ఒక మంచి స్వీట్ రెసిపీని మీకు చూపించబోతున్నానండి. అదేనండి బెల్లంతో కస్టర్డ్ సేమియా పాయసం. నార్మల్గా సేమియా పాయసం అందరూ చేసుకుంటారు, కానీ హెల్దీగా బెల్లంతో చక్కగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక కడాయి తీసుకొని ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని అందులోకి బాదం తరిగేసి నెయ్యిలోకి వేసి ఫ్రై చేయండి. కొంచెం బాదం పీసెస్ కొంచెం ఫ్రై అయ్యాక అదేవిధంగా జీడిపప్పుని కూడా చిన్న చిన్న పీసెస్గా తరిగి అందులో వేయించి ఫ్రై చేసుకోండి. ఈ డ్రై ఫ్రూట్స్ కొంచెం ఫ్రై అయ్యాక వాటిని తీసి ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకి ఇంకో టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని, నేను ఇక్కడ సన్న సేమియా తీసుకుంటున్నానండి. ఇదైతే చాలా బాగుంటుంది టేస్ట్. సన్న సేమియా తీసుకొని ఈ నెయ్యిలో మొత్తం అంతా కలుపుతూ మంచిగా వేగే విధంగా స్పూన్తో అటు ఇటు కలుపుతూ ఉండండి. ఈ సేమియా అంతా కూడా లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చే విధంగా చూసుకోండి. ఇలా రాగానే తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఆ కడాయిలోకి క్లీన్ చేసి మళ్ళీ పెట్టేసుకొని ఒక హాఫ్ లీటర్ పాలను తీసుకోండి. ఫ్రెష్ మిల్క్ తీసుకోండి. చిక్కవి తీసుకుంటే మీకు సేమియా అనేది మంచిగా వస్తుంది. హాఫ్ లీటర్ మిల్క్ తీసుకొని మరో పక్కన చిన్న బౌల్లో ఒక స్పూన్ కస్టర్డ్ వేసుకొని పచ్చిపాలతో కలిపి పెట్టుకోండి. ఈ పాలని మీడియం ఫ్లేమ్లో మరిగిస్తూ ఉండండి. కొంచెం పొంగులాగా రాగానే స్పూన్తో కలుపుతూ అడుగంటకుండా సైడ్స్కి పట్టకుండా నీట్గా కలుపుతూ ఉండండి. మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఇలా పొంగు వరకు రాగానే ఇందాక మనం కలిపి పెట్టుకున్న కస్టర్డ్ని ఇందులోకి యాడ్ చేసేసి స్పూన్తో చక్కగా మొత్తం అంతా కలిసే విధంగా కలిపేసేయండి. ఈ పాలని నాలుగు నుంచి ఐదు నిమిషాల వరకు medium flame to low flame adjust చేస్తూ మంచిగా మరిగే విధంగా చూసుకోండి. పాలు మంచిగా పొంగ పొంగులోకి రాగానే ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాని యాడ్ చేయండి. యాడ్ చేసేసి నీట్గా కలపండి. చాలా బాగుంటుందండి. బెల్లంతో చేస్తున్నాను కాబట్టి హెల్దీ కూడా, సో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, అమృతంలా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఇందులోకి సేమియా కొంచెం మెత్తబడగానే బెల్లం పౌడర్ని తీసుకున్నాను నేను. ఇది ఇది పాలు విరిగిపోకుండా ఉంటుంది చూడండి. ఇలాంటి బెల్లం అనేది పాలు విరిగిపోకుండా దొరుకుతుంది సపరేట్గా, అది మీరు తీసుకోండి. బెల్లం యాడ్ చేసేసి మీకు స్వీట్నెస్కి తగ్గట్టుగా ఎంత కావాలో చూసి వేసుకోండి. కలపండి. చూడండి, చక్కగా సేమియా అంతా కూడా మెత్తబడి బెల్లం వేయగానే మంచి కలర్లోకి వచ్చింది. ఇప్పుడు ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న నెయ్యిలో ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ని పైన మీరు గార్నిష్ చేసుకోండి. Tasty tasty custard semya with బెల్లం చూడండి ఎంత చక్కగా రెడీ అయిందో, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఫెస్టివల్ సీజన్, వినాయక చవితి అవన్నీ వస్తున్నాయి కాబట్టి మీరు చక్కగా ప్రసాదంగా కూడా దీన్ని మీరు తీసుకోవచ్చు. అంతే అండి, ఇంకా బౌల్లోకి సర్వ్ చేసుకొని తినేయడమే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.